ఇప్పుడు డీసీఎం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు మనందరికీ తెలుసు. ప్రతి విషయంలోని ఆరోపణలు చేస్తూ ప్రతిదాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టడం మనం చూసాం. ఎవరో ఎక్కడో ఏదో గ్రౌండ్లో ఒక గ్రామంలో ఏదో ఏదైనా చెత్త పని చేస్తే ఆ పని తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి అంటించేవారు. సీఎం స్థాయి వ్యక్తికి అక్కడ ఏం జరుగుతుందో ఎట్లా తెలుసుద్ది? ఇంటెలిజెన్స్ వాళ్ళు రెండు ఇళ్ల మధ్య తగాదు జరుగుతుందని సీఎంకు చెప్తారా? అట్లా ప్రతి చిన్న అంశాన్ని తీసుకుపోయి అక్కడ అంటించేవాడు. సరే, పెద్ద అంశాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి అది ఇది అని చెప్పి అంటించినా ప్రజలు ఆలోచించగలుగుతారు. కానీ గతంలో ప్రజలు ఎలా మౌలు చేశారంటే ఇప్పుడు డీసీఎం చిన్న చిన్న గ్రామ తగాదాలు కూడా తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి అంటించే విధానంగా దుష్ప్రచారం చేశారు. అట్లా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన అసలు ఏమీ లేని చోట అన్నీ ఉన్నాయని చెప్పి దుష్ప్రచారం చేయడంలో ఆరితేరిపోయినటువంటి పవన్ కళ్యాణ్ గారు బియ్యం అక్రమ అక్రమ రవాణా గురించి గతంలో మాట్లాడటం జరిగింది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కాకినాడ పోర్టు నుంచి విదేశాలకి అక్రమంగా బియ్యం అమ్ముకుంటున్నారు ఐదు అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు సంధించారు. దానికి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు నాడు ప్రెస్ మీట్ పెట్టి ఒకటే చెప్పడం జరిగింది. అయ్యా, నా వ్యాపారమే బియ్యం వ్యాపారం, మాకు ఎప్పటి నుంచో రైస్ మిల్లు ఉన్నాయి అది ఇది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. లేటెస్ట్గా ఇప్పుడు డిఎం పవన్ కళ్యాణ్ గారు కూటమిలో డిప్యూటీ సీఎం, ఆయన పార్టీకి సంబంధించిన నెంబర్ టూగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రి. ఇప్పుడు జనసేన పార్టీ ఆధీనంలో ఉన్నటువంటి పౌర సరఫరాల శాఖ ద్వారా బియ్యం అక్రమ రవాణా రూటు మారింది అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఆర్టికల్, ఇదిగో డేట్ కూడా చూసుకోండి, ఇరవై ఐదు నవంబర్ అంటే నిన్న రాసిన ఆర్టికల్. ఇది ఎన్టీఆర్ కృష్ణా జిల్లా వార్తలు, అంటే ఎన్టీఆర్ జిల్లా వార్తలు ఇవి. నేను ఆ ఆర్టికల్ చదువుతాను, వాళ్ళు ఎట్లా అంటే ఇది ఏ విధంగా వ్యాపారం చేస్తున్నారో చూడండి. మరి నాదెండ్ల మనోహర్ గారి శాఖలో నాదెండ్ల మనోహర్ గారికి తెలియకుండా రాజధాని ప్రాంతమైనటువంటి అమరావతి, విజయవాడ ప్రాంతాల నుంచి అక్రమంగా వెళ్ళిపోతున్నప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ఎందుకు పట్టించుకోవట్లేదు? దీనికి అక్రమంగా ఎవరెవరు చేస్తున్నారు పట్టుకొని దీని మీద ఎంక్వైరీ చేసేది ఏమైనా ఉందా? లేదా ఈ ఆర్టికల్ రా రాసినటువంటి రాధాకృష్ణ గారిని సంప్రదించి ఇదిగో మీరు పెట్టినటువంటి ఏమేమి ఉన్నాయి ఇవన్నీ మాకు ఇవ్వండి డీటెయిల్స్, మేము ఏదైనా చేస్తామని చెప్పేది ఉంది. ఏం చెప్పమా? కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద రోజు దుష్ప్రచారం చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తాం, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని పొద్దున్న లేచిన దగ్గరనే నిద్రపోయేదా చేస్తాం అనేది మాటలేం మాట్లాడతారా? ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి అక్రమంగా సేకరించిన బియ్యాన్ని ముందుగా విజయవాడలోని సర్కిల్ వన్ పరిధిలో సర్కిల్ వన్ పరిధిలోని దేవీనగర్ సమీపంలో గోడౌన్లో తరలిస్తారు. సర్కిల్ త్రీ పరిధిలోని ప్రైవేటు ఇళ్లలో కూడా వీటిని నిల్వ చేస్తారు. ఇక్కడి నుంచి వాహనాల్లో బియ్యాన్ని తరలిస్తారు. జాతీయ రహదారి అరవై ఐదు మీద గుండా ఇబ్రహీంపట్నం రింగుకు చేరుకుని అక్కడి నుంచి విజయవాడ ఛత్తీస్గఢ్ మార్గం అని ఎన్హెచ్ ముప్పై మీదకు చేరుకొని భద్రాచలం వరంగల్ మీదుగా ఛత్తీస్గఢ్ చేరుకుంటాయి. ఛత్తీస్గఢ్ నుంచి ముంబైకి వాహనాల ద్వారా వెళ్తాయి, బయలుదేరుతాయి. ముంబై వెళ్ళిన ఈ వాహనాలు నేరుగా పోర్టుకు చేరుకుంటాయి. పోర్టులో రెడీగా ఉన్న మాస్టర్ ట్రేడర్స్ ట్రేడర్లు వీటిని బల్క్గా షిప్పుల్లో ఆఫ్రికాకు రవాణా చేస్తారు. ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి ముంబై తీసుకెళ్లటం దూరాభారమైనా కూడా పెద్ద మొత్తంలో సరుకు కొనుగోలు జరగటం, I repeat, పెద్ద మొత్తంలో సరుకు కొనుగోలు జరగటం అంటే ఎంత పెద్ద మొత్తంలో అంటే అక్రమంగా బియ్యాన్ని తరలిస్తారో ఆలోచించుకోండి. ఇక ఆఫ్రికా దేశాల నుంచి ఉన్న డిమాండ్ కారణంగా అక్రమ బియ్యం వ్యాపారులు అటువైపే మొగ్గు చూపుతున్నారు. నకిలీ ఆక్షన్ పత్రాలతో రవాణా. సివిల్ సప్లైస్ నిఘా బృందాలు దాడులు చేసి పట్టుకున్న బియ్యాన్ని తిరిగి ఆక్షన్ వేస్తారు. ఇలా ఆక్షన్ చేయటం వేయటం కూడా అక్రమార్కులు ఊతంగా మారుతుంది. ఆక్షన్లో బినామీ వ్యక్తులతో బియ్యం అక్రమ వ్యాపారులు పాట పండించి పాట పాడించి కొనుగోలు చేస్తారు. ఆక్షన్లో పాడుకున్న వారికి సివిల్ సప్లై అధికారులు ఆక్షన్లో కొనుగోలు చేసినట్టుగా రసీదు ఇస్తారు. ఈ ఈ రసీదును జిరాక్సులు తీసి తమ అక్రమ బియ్యాన్ని పొరుగు రాష్ట్రాల్లో దర్జాగా రవాణా చేస్తున్నారు. ఎవరైనా ఆపితే ఆక్షన్లో కొనుగోలు చేసిన బియ్యం అని చెప్తున్నారు. దొంగల చేతికి సివిల్ సప్లై అధికారులు తాళాలు ఇవ్వటమే. దొంగల చేతికి సివిల్ సప్లై అధికారులు తాళాలు ఇవ్వటంతో ఏకంగా ఇతర రాష్ట్రాలు చేరుకొని ముంబై పోర్ట్ నుంచి ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేసి సాహసం చేస్తున్నారు. నేను ఇది చదివి మొత్తం క్లియర్గా మళ్ళీ మీకు చెప్తాను. అంటే మీకు అర్థమవ్వాలి కదా, దీంట్లో ఉన్నది ఉన్నట్టే నేను చదువుతున్నాను, నాదేం క్రియేషన్ ఆఫ్ ఏం లేదు ఇక్కడ. అర్థం, నేను అంత స్టోరీ టెల్లర్నేం కాదు, నాకు అంత స్క్రిప్ట్ రైటింగ్ ఏం లేదు. రాధాకృష్ణ గారి దగ్గర పనిచేసే వాళ్ళంత స్క్రిప్ట్ రైటింగ్ నాకు అయితే తెలియదు. అవినీతి మత్తులో విజిలెన్స్. ఇక ముంబై పోర్ట్ నుంచి గత నెల రోజులుగా పేదల బియ్యం జోరుగా, గత నెల రోజులుగా, I repeat, గత నెల రోజులుగా పేదల బియ్యం జోరుగా ఆఫ్రికా దేశాలకు రవాణా అవుతుంది. వీటిని అడ్డు అడ్డుకోవాల్సిన విజిలెన్స్ విభాగం అవినీతి మత్తులో జోగుతుందని విమర్శలు వినిపిస్తున్నాయి. అవినీతి మత్తులో జోగుతుందని ఎన్టీఆర్ జిల్లాలోని ఎన్టీఆర్ జిల్లాలో విజిలెన్స్ విభాగం తీరుపై అనేక విమర్శలు ఉన్నాయి. ముంబై చేరుకునే వాహనాలకు విజిలెన్స్ విభాగంలోని ఒక అధికారి అండదండలు అందిస్తుండటంతో ఎలాంటి తనిఖీలు, దాడులు భయం లేకుండా ఛత్తీస్గఢ్ చేరుకున్న సమాచారం. ఇక ఇది వాస్తవంగా జేసీ ఉక్కుపాదం మోపినా కూడా సివిల్ సప్లై ప్రక్షాళనకు శ్రీకారం చుడుతున్న జాయింట్ కలెక్టర్ నిధి మీనా ముంబైకి తరలిస్తున్న బియ్యం అక్రమ అక్రమ రవాణాపై సీరియస్గా దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అక్రమ బియ్యం పట్టుకున్న కేసులను అధ్యయనం చేస్తే అక్రమార్కులు ఎవరో తేలిపోతుంది. వీరిపై అనేక కేసులున్న పెండింగ్లు ఎందుకున్నాయి, పదే పదే ఎందుకు పట్టుబడుతున్నారు, వీరి కదలికలపై నిఘా పెడితే అరికట్టవచ్చు. ఇది ఆంధ్రజ్యోతి రాసినటువంటి ఆర్టికల్. ఈ ఆర్టికల్ సారాంశం ఏంటంటే, విజయవాడ ప్రాంతంలో గత నెల రోజులుగా అక్రమంగా ఏదైతే జనాలకు ఇవ్వకుండా ఆ బియ్యాన్ని పది రూపాయలకు లేకపోతే వాళ్ళకి నచ్చినంత ప్రైజ్కి జనాలకు డబ్బులు చెల్లించి ఆ బియ్యాన్ని వీళ్ళు తీసుకొని ఆ బియ్యాన్ని విజయవాడ ఇబ్రహీంపట్నం దగ్గర నుంచి భద్రాచలం, వరంగల్, తర్వాత ఛత్తీస్గఢ్ తరలించి, ఛత్తీస్గఢ్ దగ్గర నుంచి ముంబైకి తరలించి ఇక్కడ మన రాష్ట్రంలో అత్యంత కీలకంగా వ్యవహరించే ఒక పౌర సరఫరాల శాఖకు సంబంధించిన అధికారుల ఒక అధికారంట. ఆ అధికారంట ముంబై పోర్టులో ఎటువంటి తనిఖీలు లేకుండా డైరెక్ట్గా ఆ ట్రేడర్లోకి ఎక్కిస్తారంట. ఆ ట్రేడర్లో ఎక్కిస్తే తర్వాత అది తీసుకెళ్ళి ఆఫ్రికాలో అమ్ముకుంటారంట. ఇప్పుడు అంత దూరాభారం ఎట్లా అమ్ముతారు ఐదు అని చూస్తే భారీగా ఏదైతే ఒక్కసారి బియ్యం ఏదో ఒక టన్ను లేదా పది టన్నులు ఇరవై టన్నులు కాదు, భారీగా టన్నులు టన్నులు ఒకేసారి ఆఫ్రికాకి ఎత్తుతారంట. అట్లా అనుకున్నప్పుడు వీళ్ళకి డబ్బులు బాగా మిగులుతూ ఉన్నాయంట. దీనికి అధికారుల అండదండలు స్వయంగా ఉన్నాయంట. ఇది డిప్యూటీ కలెక్టర్ ఎవరైతే జాయింట్ కలెక్టర్ ఉంటారో, సారీ జాయింట్ కలెక్టర్ వచ్చేసరికి వీరిపై నిఘా పెట్టాలి అని చెప్పి స్వయంగా ఆర్టికల్ ఆంధ్రజ్యోతి వాళ్ళు రాయటం జరిగింది. దీనిపైన గౌరవనీయ డీసీఎం పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా చర్యలు తీసుకుంటారు, ఆయన పార్టీలోని కీలకంగా వ్యవహరించే నెంబర్ టూ నాదెండ్ల మనోహర్ గారు ఏ రకంగా దీనిపైన చర్యలు తీసుకుంటారు? ఇంతవరకు దీని మీద స్పందించలేదు, ఇంతవరకు దీని మీద చర్యలు తీసుకుంటున్న దాఖలాలు లేవు. మీరు ఒకటైతే వాస్తవం, ఎప్పుడైనా కానీ మీ పార్టీ అధికారంలోకి వచ్చాక ఎటువంటి పనులు చేశారో అందరికీ తెలుసు, ఎటువంటి పరిపాలన చేస్తున్నారో అందరికీ తెలుసు, అందరూ గమనిస్తూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, నీతులు చెప్పినంతగా మాటలు కాదు, నిజాలు చెప్పండి. జనాలకు అర్థమయ్యేటట్టు ఏం జరిగిందని వాస్తవాలు తెలియజేసుకున్నాం. మీరు చెప్పకపోయినా జనాలు తెలుసుకుంటారు. కానీ మీ నోరుతో మీరే ఆనాడు మేము నిజ నిజస్వరూపం ఐదని నటించారు చూడండి. ఈరోజు ఆ నటన ఎల్లకాలం అయితే ఉండదు.